ఇప్పుడు పెళ్లి జరిగితే వచ్చే సంవత్సరం కూడా మన ఎమ్మెల్యే గారు మన కోసం, మన నియోజకవర్గం కోసం ఎంతో పాటుపడుతూ అహర్నిశలు నా ప్రజలు, నా వాళ్ళు అని చెప్పి శ్రమిస్తూ మనకి ఈ చెక్కుల కార్యక్రమం తీసుకుపోవడం జరుగుతుంది. అలాగే లబ్ధిదారులు కూడా పోయినసారి కూడా నేను అదే చెప్పిన, లబ్ధిదారులు తీసుకొని మీ చెక్కులను మీరే తీసుకొని లబ్ధి పొందడం కాదు, మీ ఇంటి పక్కల వాళ్ళకు, మీ చుట్టుపక్కల వాళ్ళకు కూడా చెప్పాలి.
దండం సుజాత, బెదరకోట సవిత, కేసముద్రం మండలం కవిత, కేసముద్రం మండలం జల్లి కవిత, లాకావత్
Printout, printout.
Gugula Sharada, Kamla, కామ్జా, మాలోత్ కామ్జా ఉన్నారండి?
పొద్దున్నే దాదాపు 2 కోట్ల రూపాయల చెక్కులు ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. పేద బడుగు బలహీన వర్గాల ప్రజలు తమ బిడ్డల పెళ్లిళ్లకు కష్ట కష్టాలు పడి అప్పులు తెచ్చుకొని బిడ్డ పెళ్లి చేసిన తర్వాత ఆర్థిక ఇబ్బందులతోటి సతమవుతున్న క్రమంలో మన ప్రభుత్వం మన ఆడబిడ్డ పెళ్ళైన 6 నెలల్లోనే వాళ్ళ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమం చెయ్యాలి అని చెప్పి వెంట వెంటనే నిధులు విడుదల చేస్తా ఉంది. అందుకే మనమందరం మన మహబూబాబాద్ నియోజకవర్గ ప్రజలందరి తరఫున మన ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేద్దాం. ఈరోజు నాకు తెలిసి మొత్తం మహబూబాబాద్ మండలంలో 69 మంది బెనిఫిషియరీస్ ఉండగా ఆడబిడ్డలకు దాదాపు 69,08,004 రూపాయలు. అదేవిధంగా నెల్లికుదురు మండలంలో 20 మంది ఆడపడుచులకు వాళ్ళ పెళ్లిళ్ళకు గాను తల్లిదండ్రులకు 20,02,320 రూపాయలు చెక్కులు. అదేవిధంగా కేసముద్రం మండలంలో 54 మంది మహిళలకు ఆడపడుచులకు 54,06,224 రూపాయలు.
ఇనుగుర్తి మండలానికి 12 మంది వివాహమైనటువంటి బాలికలకు వాళ్ళ తల్లిదండ్రులకు 12,01,392 రూపాయలు. అదేవిధంగా గూడూరు మండలంలో 39 మంది బెనిఫిషరీస్ ఉండగా షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్కులు 39,04,524. అంటే నాకు తెలిసి దాదాపు నేను గెలిచిన తర్వాత ఇంత పెద్ద మొత్తంలో చెక్కుల పంపిణీ కార్యక్రమం ఇదే నాకు తెలిసి. మొత్తం 2 కోట్ల రూపాయల చెక్కుల పంపిణీ కార్యక్రమం ఈ రోజు అన్ని మండలాల్లో, జిల్లా హెడ్ క్వార్టర్లో చేస్తున్నాం. ఇవన్నీ చూస్తా ఉంటే ప్రభుత్వం తన పని తాను చేసుకుంటూ పోతా ఉంది. ప్రజల సమస్యలు, ప్రజలకు కావలసినటువంటి నిధులు, అదేవిధంగా ఆర్థిక వనరులను సమకూరుస్తున్నటువంటి మన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం. ఇదే విధంగా మనకి ఇప్పుడున్నటువంటి మహిళా చాలా మంది ఉన్నారు. అందరూ ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం చేస్తున్నారు. మనకు 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ కరెంటు మన ప్రభుత్వం ఇస్తా ఉంది. 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాం. అదేవిధంగా రైతు పండించినటువంటి ప్రతి గింజను మన ప్రభుత్వం కొనాలి. పండించిన బియ్య ధాన్యం ఏదైతే ఉందో మళ్ళీ తిరిగి మిల్లులో పట్టించి సన్న రకం ధాన్యాన్ని, సన్న బియ్యాన్ని మన ప్రభుత్వం మన రేషన్ షాపులో మన ప్రభుత్వం ఇస్తా ఉంది. వాస్తవానికి కేవలం మన పండగ పూటలో ఎవరన్నా అతిథులు వస్తే, ఎవరన్నా చుట్టాలు వస్తే ఆ రోజే మనం కిలో 2 కిలోలు కొనుక్కొని వచ్చి మన అతిథులకు పెట్టేవాళ్ళం. అలాంటి బియ్యాన్ని అనునిత్యం మన పేదల ఇంట్లో 3 పూటల సన్న బియ్యం వండుకొని తినాలని చెప్పేసి మన ప్రభుత్వం చాలా చారిత్రాత్మకంగా రైతులు పండించినటువంటి ప్రతి కింటాకు 500 రూపాయలకు సన్న వడ్లకు బోనస్ ఇస్తున్న విషయం మీకు తెలిసిందే. ఇది హంగు ఆర్భాటం లేకుండా మన ప్రభుత్వం మీ మీ అకౌంట్లలోనే జమ చేస్తా ఉంది. అందుకే దీనికి ఎక్కువ పబ్లిసిటీ లేదు. ఎవరన్నా రూపాయి ఇస్తామని చెప్పేసి పెద్ద పెద్ద ఫ్లెక్సీలు పెట్టి వాస్తవానికి పాలాభిషేకాలు చేసుకుంటూ మా ప్రభుత్వం ఇస్తుందని చెప్పేసి గత ప్రభుత్వం ఈయన వర్గాలు కోరికింది ఏమీ లేదు. అందుకే నేను ఒకటి చెప్తా ఉన్నా, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు మీరు కూడా సైలెంట్ గా మీ పని మీరు చేయండి. అంటే మీకు ఎవరైతే మంచి పనులు చేస్తున్నారో, కాంగ్రెస్ పార్టీ ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలతో పాటు సంక్షేమ పథకాలు కూడా చేస్తా ఉంది. నాకు తెలిసి 90% కుటుంబాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాల ద్వారా లబ్ధి చెందిన వాళ్ళు ఉన్నారు. అందుకే సంస్థాగతంగా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మీకు ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుడిని గెలిపించి మన ప్రభుత్వానికి అండగా ఉండాలని తెలియజేస్తుంది.